హాయ్ అండి, హలో అందరికీ. మనకి థర్డ్ పార్ట్ వచ్చేసి ఆ మీల్ మేకర్ కర్రీలో ఇప్పుడు ఈ టమాటా మొత్తం కూడా ఇలా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు కారం అనేది ఫస్ట్ మనము మొత్తంగా వేసుకునే కారంలో హాఫ్ వేసామన్నమాట. టమాటా ఉడికేటప్పుడు ఒక హాఫ్, మనకి ఎంత అయితే ఒక నాలుగు స్పూన్లు టమ్ కారం పడుతుంది అనుకోండి, ఒక రెండు స్పూన్లు కారం అనేది ఫస్ట్ దీంట్లో యాడ్ చేసుకుంటాం అనమాట. ఇగో చూసారా అండి, ఇంకో మొత్తం చివర్లా ఆయిల్ అనేది తేలుతుంది అనమాట. ఇలా ఆయిల్ తేలే వరకు కూడా మనము ఉడికించుకోవాలన్నమాట టమాటాని. ఇంకా టమాటాల పచ్చి వాసన అంతా పోయి మొత్తం మంచిగా ఆయిల్ పైకి తేలుతుందండి. ఈ టైంలోనే కొంచెం మనకి కస్తూరి మెంతి యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఒకటి మిస్ అయిందండి, లేదు కరివేపాకు దగ్గరలో, నేనైతే వేయలేదు. తాలింపులో కరివేపాకు కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత ధనియాల పొడి అనమాట. ధనియాలు జీలకర్ర కలిపి కొట్టిన పొడి అనమాట. విడివిడిగా జీలకర్ర పొడి ఉంటే విడివిడిగా జీలకర్ర పొడి వేసుకోవచ్చు, ధనియాల పొడి వేసుకోవచ్చు అండి. అది ఇది కలిపి ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అట్లా వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తంగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారండి, ఇలాగా బాగా కుత కుత కుతలాడుతూ ఉడకాలన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వచ్చేసి డ్రాప్ మీద పడిందంటే మన చర్మం అనేది ఇంకా వేడికి తెలిసిందే కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఒకసారి మనకి ఉప్పు కారము ఇవన్నీ ఒకసారి టేస్ట్ చేసుకోవాలన్నమాట, సరిపోయిందా లేదా అని. ఓకే అండి, కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం అలాగే కారం కూడా పడుతుంది అనమాట. ఈ స్టేజీలో వేసేసుకోవాలన్నమాట. అవి కూడా స్టార్టింగ్ ఏంటంటే ఓన్లీ మనం టమాటా బాయిల్ వరకే వేసాం కదండి. ఇప్పుడు ఈ స్టేజీలో ఫైనల్ టచ్అప్ ఇచ్చుకోవాలన్నమాట. మనకి ఎంత పడుతుందో అంత చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారైన దాంట్లో ఇక మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ చిందులన్నీ ఎగిరి మన మీదకే పడతాయి అన్నమాట. సో ఇవి వేసినప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా తిప్పుకోవాలన్నమాట. ఈ టమాటా రసము మసాలా ఇవన్నీ కూడా మనకి ఈ మిల్ మేకర్లోకి బాగా పీల్చుకోవాలన్నమాట. సో ఇలాగా మనం రెడీ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇది బాగా చిక్కగా ఉంది కదండి, గట్టిగా గట్టిగా ఉంది కదండి. ఇది కొంచెం మనం లూజ్ చేసుకోవటం కోసం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. ఇదిగో చూడండి, ఇలాగా మొత్తం మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఒక్కసారి మొత్తం ఇలా తిప్పుకోవాలి. ఇంకా అంతేనండి, మొత్తంగా ఇలా తయారైపోతుంది. బాగా ఉడికి మనకి ఇందులోకి ఉప్పు, కారము, మసాలా, పులుపు ఇవన్నీ మిల్ మేకర్లకి తీసుకొని కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీని మన రైస్లో కానీ, పూరీలో కానీ, చపాతీలో కానీ, దేంట్లోకైనా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకింతేనండి ప్రాసెస్. ఇది నేను మీకు చూపించడం కోసం నేను ఇంట్లో కొంచెం క్వాంటిటీలో చేశానండి. అంటే కర్రీ పాయింట్లో, మాది హోటల్ కదా, కర్రీ పాయింట్లో చేస్తాము. కానీ అక్కడ నాకు చేయటానికి వీలు అవ్వట్లేదండి. సో నేను మీకోసం చూపించడం కోసం నేను షార్ట్లో వీడియోస్ అయితే తీశాను. చెప్పాను కదండి, ఫుల్ వీడియో నాది ఎందుకో ప్రాబ్లం వచ్చింది, అప్లోడ్ అవ్వట్లేదు. అది చూడాలి ఏం ప్రాబ్లం అనేది అర్థం కావట్లేదు. ఇంకా కొత్తిమీర, దీంట్లో కొత్తిమీర అవి యాడ్ చేసుకోవాలండి. ఇంకంతేనండి. ఇంకా ఫైనల్గా మనము ఉప్పు కారం ఒకసారి చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, అన్నీ సరిపోయాయి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకైతే తెలియజేయండి. ప్లీజ్ అండి, నా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.